Hi friends, welcome to my channel Ramadevi's colourful life. నేను అందరికీ Varalaxmi Vratham శుభాకాంక్షలు. నేనైతే మా ఇంట్లో Varalaxmi Vratham పూజ చేసుకున్నాను. ఎలా చేశానో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే పసుపు రాసుకొని అష్టదళ పద్మం వేసుకున్న తర్వాత ఒకటి బ్లౌజ్ పీస్ కొత్తదండి, కొత్త తీసుకొని బ్లౌజ్ పీస్ అయితే వేసుకోవాలి. తర్వాత 3 గుప్పిళ్ళ బియ్యం అయితే పోసుకోవాలి. దానిపైన బియ్యం పైన తమలపాకులు ఉంచాలి. 5 తమలపాకులు వేసిన తర్వాత ఫోటోను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి ఫోటో, వరలక్ష్మి అమ్మవారి ఫోటో సిద్ధం చేసుకోవాలి. తర్వాత కలశం అండి, కలశం సిద్ధం చేసుకుంటున్నాను నేను. ఏనుగులు అయితే పెట్టుకున్నాను. ప్రతిసారి నేను ఇట్లాగే పెట్టుకుంటానండి, ఏనుగులు కూడా పెడతాను. చూడండి, అటొకటి ఇటొకటి పెట్టేశాను. తర్వాత కలశం రెడీ చేసుకున్నానండి. అమ్మవారిని అయితే రెడీ చేశాను. చూడండి, బొట్టు పెట్టాలి అమ్మవారికి, గంధం పెట్టాలి. మల్లెపూలతో ముస్తాబ్ అయితే చేశాను. చాలా బాగుంది కదా అండి. ఇలాగే చేస్తానండి ఎప్పుడైనా. లోపల పెట్టాను నేను, చెరుకు గడలు కూడా పెట్టేసుకున్నాను. మామిడి తోరణాలు, చెరుకు గడలు, పువ్వులు అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత అన్నీ ఇక్కడ తమలపాకులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో పువ్వులు అవి ఇవి ఇవన్నీ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని నేనైతే మంచిగా రెడీ చేసుకున్నాను. ఎప్పుడైనా నేను ఇలాగే చేస్తాను. నా వీడియో నచ్చితే మీకైతే లైక్ చేయండి. చూడండి ఇలా రెడీ చేశాను. ఇప్పుడు పూజ దీపారాధన స్టార్ట్ చేస్తాం. ఇప్పుడైతే దీపారాధన స్టార్ట్ చేసుకొని అన్ని పువ్వులు అలంకరించుకొని కామాక్షి దీపం అండి, కామాక్షి దీపం, నేతి దీపం కూడా వెలిగించుకోవాలి ఒకటి. తర్వాత మిగతా ప్రమిదలలో ఏ ఆయిల్ పోసుకున్నా పర్వాలేదు, కామాక్షి దీపంలో మాత్రం నెయ్యి పోసుకోవాలి. ఆవు నెయ్యి అయితే పోసుకొని రెడీ చేసుకోవాలి.
పూజ స్టార్ట్ అవుతుందండి. ఇక పూజ స్టార్ట్ చేస్తున్నాను. అన్నీ అలాగ ఇవన్నీ మా ఇంట్లో పూసే పువ్వులే అండి. నేనైతే ఒక చామంతులే తెచ్చుకున్నాను బయట నుంచి. ఈ పువ్వులన్నీ మా ఇంట్లోనేనండి. 5 రకాల పళ్ళు అయితే పెట్టుకున్నాను. 5 రకాల పువ్వులు అంటే 5 రకాల పువ్వులకి ఎక్కువనే అయినాయండి. పండ్లు అయితే 5 రకాల పళ్ళు తీసుకున్నాను. దీపారాధన అండి. ఏకహారతితో మనము దీపారాధన చేసుకోవాలి ఎప్పుడు కానీ. కలశంలోనైతే అన్నీ వేసుకోవాలండి. నేను కలశంలో మీకు వేసేటి ఏమీ చూపించలేదు, కానీ చెప్తున్నానండి. నేనైతే కలశంలో ఒక 1 రూపీ కాయిన్, పసుపు, కుంకుమ, వాటర్, తర్వాత 2 విలాచీలు, పచ్చకర్పూరం, జవ్వాది ఇవన్నీ వేసుకోవాలండి. ఒక పువ్వు, తమలపాకులు ఇవన్నీ వేసుకోవాలండి కలశంలో. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను గౌరమ్మని చేసుకుంటానండి. ఒక పసుపు గణపతి చేస్తాను, తర్వాత ఒక గౌరమ్మ. ఫస్ట్ మనకు విఘ్నేశ్వరుని ఫోటో ఉన్న విగ్రహం ఉన్నా కూడా పసుపు గణపతి అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. ఫస్ట్ మనం చేసుకునేది గణపతి పూజ. గణపతి పూజ అయిన తర్వాతనే కదా ఏ పూజ అయినా చేసేది. మనం ఫస్ట్ టైం అయితే మనం గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి పసుపు గణపతిని చేసుకున్నాను. తర్వాత గౌరమ్మను కూడా చేసుకున్నానండి.
తిరిగి అక్షంతలు వేయండి.
గౌరమ్మను చేసుకొని అమ్మవారి దగ్గర తమలపాకులలో పెట్టేసుకోవాలి.
మహాగణాధిపతయే శ్రీగంధాంధారయామి. ఇప్పుడు వినాయకునికి పుష్పాలతో పూజ చేయండి.
పెట్టిన తర్వాత మనము పూజ అయితే చేసుకోవాలండి.
ఓం ధూపమాఘ్రాపయామి.
చూడండి, దీపం ధూపం అన్నీ వేసుకోవాలండి.
తర్వాత నేతి దీపం కూడా చూపించాలి.
దీపాలలో పచ్చకర్పూరం కూడా వేయాలి, కొంచెం జవ్వాది కూడా వేయాలి.
మహాగణాధిపతయే దీపం దర్శయామి. నేతి దీపం వెలిగించి స్వామిని చూపించండి.
చూడండి, నేనైతే పూజ స్టార్ట్ చేశాను.
ధూప సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
తొందరనే అయిపోయిందండి అలంకరణ. హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు. హాఫ్ అన్ అవర్లో నేను కంప్లీట్ చేసేసాను.
మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఒక పుష్పం స్వామి మీద ఉంచండి.
మా ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం సాయం చేశారు నాకు.
మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
గణపతి పూజ అవుతుందండి.
సర్వోపచార పూజాం సమర్పయామి.
గణపతి పూజ అయితే కంప్లీట్ అవుతుంది.
అక్షతలు స్వామి మీద ఉంచండి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
యస్య స్తుత్యాచలామోక్య తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం.
నా సంతోషం కోసం ఫ్రెండ్స్.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
చూడండి, ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టుకున్నాను.
తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరక్తమానవః యస్య క్షయాయ జన్మదా ఆపో జలయథా జనః.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి నివేదన చేయాలి. కొబ్బరికాయ, కొబ్బరి నీళ్ళు కూడా అందరికీ నివేదన చేయాలండి.
గంగాజలం మయా నీతం మహాదేవశిరస్థితం. వదలండి. వస్త్రం పత్తితో చేసింది కానీ మీరు కొత్తగా కొనుక్కుని ఉంటే అవి కానీ ఇప్పుడు అమ్మవారికి మాత్రే నమః.
చేసిన తర్వాత కొబ్బరికాయ నివేదన చేసిన తర్వాత
స్తనౌ పూజయామి.
అమ్మవారి అష్టోత్తరాలు అయితే
ఓం లలితాయై నమః. భుజద్వయం పూజయామి.
చదువుతున్నాను.
ఓం కౌముదభ్యై నమః.
నేనైతే చదవట్లేనండి, నేను వీడియోలో అందులో పెట్టుకున్నానండి, హోమ్ థియేటర్లో పెట్టుకొని నేనైతే పూజ చేసుకున్నానండి.
కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః. ముఖం పూజయామి. ఓం శ్రీ అయి నమః. ఓం శీతల వస్త్రమనోహరం వరలక్ష్మీదేవతాయై పానీయం సమర్పయామి.
ఆ పండితుడిని అయితే పిలుచుకోలేదు నేను. అష్టోత్తరాలు, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నామండి.
ఇప్పుడు తాంబూలం అమ్మవారి ముందుగా ఉంచండి. ఊగీ ఫల సమాయుక్తం నాగవల్లీదళేర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిముఖ మంత్రపుష్పం సమర్పయామి.
అష్టోత్తరాలు అయిపోయానండి. మంచిగా అనిపించిందండి. అమ్మవారికి ప్రసాదాలు నివేదన చేస్తున్నానండి.
అమ్మా, ఇప్పుడు మీ చేతిలో ఉంచుకున్న పువ్వులన్నీ తుభ్యం కాశ్యపేన విదేవి పురుషతాం పుష్పోలభే.
ప్రసాదాలు నివేదన చేసిన తర్వాత 5 రకాల ప్రసాదాలు అయితే నేను చేసుకున్నానండి. 5 రకాల ప్రసాదాలు నివేదన
శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి.
అయిపోయిందండి.
ఇప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పువ్వులు ఇచ్చి మీరు కూడా కాసిన పువ్వులు చేతిలో పుచ్చుకుని కూర్చోండి అమ్మా.
చూడండి, తర్వాత హారతి అండి. లాస్ట్ మూమెంట్లో హారతి ఇవ్వాలి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఫ్రెండ్స్, నేనైతే మా ఇంట్లో మా చెల్లె వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరూ వచ్చారండి.
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
అందరికైతే హారతి చూపించాలి మనము.
యో అగ్నేరాయతనం వేద.
మనం వచ్చిన వాళ్లకు వినిపించాలండి. పండ్లు కూడా నివేదన అయిపోయిందండి.
పుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి,
ఇప్పుడు మంగళహారతి, మంగళహారతి అండి అమ్మవారికి.
రావమ్మ మా ఇంటికి.
అను అట్లా 2 సార్లు వస్తుంది.
శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
సరేగా.
అమ్మ మా ఇంటి కనుక లాలితముగా వేడుకుందు, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేద్దుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
అనగానే అమ్మ కూడా వాడతా.
శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా
వరలక్ష్మి నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల
అందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ
మంగళహారతి అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను వాయనాలు రెడీ చేసుకున్నాను. చూడండి, వాయనాలు అయితే ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. గాజులు, పూలు, వక్క, శనగలు, పండ్లు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
చూడండి, ఫస్ట్ అయితే చిన్న పాపకి ఇచ్చాను.
ఇస్తినమ్మ వాయనం. ఓకేనా? ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇప్పుడైతే తోరణం పైన అక్షింతలు అయితే వేయించుకున్నాను. నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి తోరణం పైన వేయించుకోవాలండి. తోరణం పైన వేసుకొని మనం చేతిలో వేసుకొని మనం వేసుకోవాలండి. మన నెత్తి పైన వేసుకోవాలి. చూడండి, అలా ప్రసాదాలు అయితే నేనైతే 5 రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాను. 5 రకాల పండ్లు అయితే పెట్టుకున్నాను. సింపుల్గా ఇలా చేసుకోండి, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకోండి. నాకు నచ్చిన విధంగానైతే నేను ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సేమియా అండి, సేమియా, రవ్వ కేసరి, పులిహోర, పూర్ణాలు, శనగలు. చూడండి, 5 రకాల ప్రసాదాలు అయితే చేశాను. పూజ సమాప్తమైందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.